మాట్లాడితే మొగోడు అయితే సీట్లు గెలువు అంటాడు. అంటే గెలిస్తే మొగోడు, ఓడిపోతే మొగోడు కాదా? ఇది ఎక్కడ నీతి నాకు అర్థం కాదు. మీరు ఈయన ఓడిపోలేదా revanth reddy? రాహుల్ గాంధీ ఓడిపోలేదా? congress పార్టీ ఓడిపోలేదు? సావు దెబ్బ తినలేదా దేశమంతా? ఎవరిని అంటున్నావు, ఏమంటున్నావు? నిన్న మాట్లాడతాడు, ఆయనకి ఎందుకు నా మీద షెడ్డ ప్రేమ. నేను ఆయన ఏమన్నా ఆయనకు పోయినా నన్ను యాద్ చేసుకుని యాద్ చేసుకుని తిడతాడు. నిన్నేదో మీటింగ్ పెట్టిన హైదరాబాద్లో, నేను నా అయ్య పేరు చెప్పుకొని రాలేదు అన్నాడు. మరి రాహుల్ గాంధీ ఎవరి పేరు చెప్పుకొని వచ్చిండే? అయ్యా అవ్వ ఇద్దరు పేర్లు చెప్పుకొని బతకబట్టే. ఎవరిని అంటున్నావు నువ్వు? శ్రీధర్ బాబు లేడా పక్కకు? శ్రీధర్ బాబు ఎవరి పేరు చెప్పుకొని వచ్చిండు? వాళ్ళ అయ్య పేరు చెప్పుకొని వచ్చే. దామోదర్ రాజనరసింహ వాళ్ళ పేరు చెప్పుకొని వచ్చిండు, వాళ్ళ అయ్య పేరు చెప్పుకొని వచ్చే. పక్కకున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎవరి పేరు చెప్పుకొని వచ్చిండు? వాళ్ళ అన్నగాని పేరు చెప్పుకొని వచ్చే. ఇంకొకటిగా పక్కకున్న భట్టి విక్రమార్క ఎవరి పేరు చెప్పుకొని వచ్చిండు? మళ్ళీ అనంతరాములు వాళ్ళ అన్న పేరు చెప్పుకొని వచ్చిండు. చుట్టేమో మొత్తం వాళ్ళని పెట్టుకుంటావు. ఇవాళ నువ్వు వచ్చి మాట్లాడితే గొంగల్లో కూర్చొని ఇంటికి ఎరినట్టు అయ్య పేరు చెప్పుకొని రాలే. ఎస్, మా అయ్య పేరు kcr, బరాబర్ వచ్చిన ఉద్యమంలో వచ్చిన బిడ్డ, బరాబర్ వచ్చిన ఉద్యమంలో వచ్చిన నేను. నీ లెక్క ఆంధ్రోళ్ళ బూట్లు నాకి వాళ్ళ సంచులు మోసి దొంగ పనులు చేసి రాలే నేను రాజకీయాల్లో. బరాబర్ వచ్చిన 5 సార్లు ఎమ్మెల్యే గెలిచిన, ఒకసారి కాదు 5 సార్లు ఎమ్మెల్యే గెలిచిన. నీ లెక్క రాంగ్ రూట్ల రాలే. నీ లెక్క ఆంధ్రోళ్ళ బూట్లు నాకి సంచులు మోసి సౌట పనులు చేసి ఒక పాటలకి ఒక పాటలకు జంపులు కొట్టి గా దిక్కుమాల పనులు చేసి రాలే నేను. ఎస్, మా అయ్య ఉద్యమ నాయకుడు తెలంగాణ బాపు kcr, బరాబర్ వచ్చినాం.
డిసెంబర్ 9 నుంచి మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చి పేద కుటుంబాలకు ఆర్థిక భారాన్ని తగ్గించింది congress ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, సోనియమ్మ నాయకత్వంలో. మరి అదే విధంగా ఇవాళ టిఆర్ఎస్ బీజేపీ పాలనలో మరి 1200 1300 ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ ధరను 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. అదేవిధంగా ఈ బీఆర్ఎస్ పాలనలో ఒక 2 బుగ్గలు, ఒక ఫ్యాను, ఒక గుడిసె ఉంటే వేలాది కరెంటు బిల్లులు వేసి కరెంటు బిల్లు కట్టకుంటే ఆ యొక్క కరెంటు కట్ చేసినటువంటి పరిస్థితి గుడిసెలలో. కానీ అలాంటి వాళ్ళందరికీ ఇవాళ జీరో బిల్లు వచ్చి ఆర్థిక భారం లేకుండా 200 యూనిట్లను congress పార్టీ ఇస్తుంది. ఇది మన యొక్క గ్యారంటీ. congress అంటేనే చెప్పిందే చేస్తాం, చెయ్యగలిగేదే చెప్తాం, అది congress గ్యారంటీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. టిఆర్ఎస్ పాలనలో, బీజేపీ పాలనలో 10 సంవత్సరాలు అనేక మంది యువకులు ఉద్యోగాలు రాక, ఉపాధి లేక, రోజు ఇవాళ ఉద్యోగం ఇస్తాం, రేపు నోటిఫికేషన్ ఇస్తామని ఆశల పల్లకిలో ముంచి కోచింగ్ సెంటర్ల చుట్టూ తిప్పిర్రు. కానీ congress ప్రభుత్వం వచ్చిన వెంటనే దాదాపుగా 30,000 జాబ్స్ ఈ రోజు వరకు ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి ఉద్యోగాలు ఇస్తుంటే టిఆర్ఎస్ నాయకులకు నిద్ర పడతలేదు, బీజేపీ నాయకులకు నిద్ర పడతలేదు. ఎందుకంటే congress పార్టీ ప్రజల కలలను నిజం చేస్తుంది. అదే బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల కాలంలో 7 లక్షల కోట్ల అప్పులు చేసింది. 70,000 కోట్లు అప్పులకు వడ్డీలు కట్టే పరిస్థితి ప్రతి సంవత్సరానికి ఇచ్చింది. ఇది బీఆర్ఎస్ బీజేపీ పాలనలో మనకు వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మా అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా ఆలోచించండి. ఇవాళ మరొక గొప్ప పథకానికి ఇవాళ రాముని సన్నిధిలో, భద్రాద్రి రాముని సన్నిధిలో శ్రీకారం చుట్టడం జరిగింది. అదే పేదలకు ఇండ్లు. గత 10 సంవత్సరాల కాలంలో మరి టీఆర్ఎస్ నాయకులు పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకున్నారు తప్ప ఏ పేదలకు మాత్రం ఇల్లు రాలే. ఈరోజు ఇంత అప్పులున్న ప్రతి సంవత్సరం మరి తెచ్చిన అప్పులకు 70,000 కోట్ల రూపాయల వడ్డీ కట్టాల్సినటువంటి భారం ఉన్నా congress ప్రభుత్వం మీద ఇవాళ ప్రజల కళ్ళల్లో ఆనందం చూడాలి, ప్రజలు నిలువ నీడనివ్వాలి, ఉపాధి దొరకాలని ఇవాళ 5 లక్షలతోటి ఇందిరమ్మ ఇండ్ల పథకం కూడా మన ఇవాళ భద్రాద్రి కొత్తగూడెంలోని మరి భద్రాద్రి రాముని సన్నిధిలో సీఎం revanth reddy గారి ఆధ్వర్యంలో మనమందరం కూడా ఓపెన్ చేసుకోవడం, ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆలోచించాలి. ఇవాళ congress అంటేనే పేదల పార్టీ, బీదల పార్టీ, మహిళల పార్టీ, యువకుల పార్టీ, అట్టడుగు వర్గాల దళిత గిరిజన మహిళా మైనార్టీ వర్గాల పార్టీ congress పార్టీ, ఇందిరమ్మ పాలన. దీన్ని చూసి సహించలేక ఇవాళ రకరకాల తప్పుడు కూతలు కూస్తున్నారు. ఇవాళ మరి సీఎం revanth reddy గారిని కనీసం గౌరవం ఇవ్వకుండా ఇష్టానుసారంగా ktr అంటే మరి ఏం పేరో మీకు తెలుసు, అది ఎవరి పేరు. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డిని పట్టుకొని మరి వాళ్ళ బూట్లు వీళ్ళ బూట్లు అని తప్పుడు కూతలు కూస్తున్న ktr, నీ పేరు ఎవరి పేరో చెప్పవయ్యా తారక రామారావు గారు. నువ్వు ఎవరి పేరు పెట్టుకున్నావో చెప్పు. ఇవాళ నీ తండ్రి ఎవరి బూట్లు నాకు ఎదిగొచ్చిండో చెప్పు. ఇవాళ మీరు అధికారం కోసం ఆంధ్రలో ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్లో ఉంటే మరి వాళ్ళ అరికాలను ముళ్ళు గుచ్చితే నోటితో తీస్తా అన్నది మీరు కదా, మీ మూతులు వాళ్ళ కాళ్ళ కాడ పెడతా అన్నది మీరు కాదా నేను అడుగుతున్నా. కానీ ఇవాళ మేము ఒక రాజకీయ పార్టీగా రాజకీయంగానే ఉన్నాం తప్ప మీలాగా అవసరాలకు ఒక మాట, అవసరాలు తీరిన తర్వాత ఒక మాట మాట్లాడే పార్టీ congress కాదు, congress నాయకత్వం కాదు అనేటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తా ఉన్నాను. గత 10 సంవత్సరాలు ఇంటికో ఉద్యోగమని ఉద్యమ కాలంలో చెప్పి మరి తెలంగాణ వచ్చిన తర్వాత కేవలం వాళ్ళింట్లో మాత్రమే అన్ని పదవులు పొంది ఓడిపోతే కూడా మళ్ళీ దొడ్డిదారిన వచ్చి పదవులలో ఉన్నది వాళ్ళు. కానీ ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు మాత్రం ఉద్యోగాలు అడిగితే కేసులు పెట్టి జైల్లో పెట్టింది వాళ్ళు. కాబట్టి అలాంటి ప్రభుత్వం వద్దనుకోనే ఇవాళ ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, revanth reddy గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి congress ప్రభుత్వాన్ని గెలిపించిన మీరందరూ కూడా విజయులు.